Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్తానండి. అంటే మనం సమ్మర్ వచ్చేస్తుంది కనుక మనకి ఫేస్కి మంచి ప్యాక్ అనుకోవచ్చు. అంటే ఫేస్ అంతా కూడా ట్యాన్ అయిపోతుంది, నల్లగా కమిలిపోయినట్టు అయిపోతుంది ఈ ఎండకి. ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి అలాగే ఫేస్ మంచి గ్లో రావడానికి ఈ ప్యాక్ ఉపయోగపడుతుంది. ఈ ప్యాక్ ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కొన్ని తులసి ఆకులు ఉన్నాయి కదా, తులసి చెట్టు ఆకుల్ని ట్వంటీ నుంచి థర్టీ వరకు కొన్ని ఆకుల్ని మనం కోసి పెట్టుకోవాలండి. అంటే పూజ చేసుకునే చెట్టు కాకోకుండా మనకి సపరేట్గా చెట్లు ఉంటాయి కదా, తులసి చెట్లు, ఆ ఆకుల్ని మనం సేకరించుకొని పెట్టుకోవాలి. అలాగే కొన్ని వేపాకులు, ఇవి కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు వేపాకులు తీసుకోవాలండి. వేపాకులు కూడా ఫ్రెష్గా చక్కగా అప్పటికప్పుడే కోసుకొని తీసుకున్న ఆకులు అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వీటిని కూడా కొన్ని ఆకులు మనం తీసుకొని ఈ తులసాకులు వేపాకుల్ని చక్కగా వాటర్తో వాష్ చేసేసి క్లీన్ చేసుకొని అప్పుడు మనం పేస్ట్ లాగా యూజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ వేపాకుల్లో తులసాకుల్లో మంచి యాంటీ ఏజింగ్ గుణాలు, యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి బాగా పనిచేస్తాయి అన్నమాట. మనకి ఫేస్ మీద ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా అవి రిమూవ్ అవడానికి, మొటిమల తాలూకా మచ్చలు, అలాగే పిగ్మెంటేషన్ మచ్చలు, అలాగే ఫేస్ మీద ఉన్న ఎండకి నల్లగా అయిపోతుంది కదా ఆ నలుపుని, అలాగే ఓపెన్ పోర్స్ని అన్నిటిని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఆ తేనె కూడా మనకి ఫేస్ మీద ఉన్న కాలిన గాయాలకి చక్కగా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే పసుపులో కూడా యాంటీ ఏజింగ్ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయి. పసుపు గురించి మీకు తెలిసే ఉంటుంది ఎంత బాగా ఫేస్కి పనిచేస్తుంది అనేది, హెల్త్కి కూడా అంతే బాగా పనిచేస్తుంది. ఇలా ఈ విధంగా మనకి తులసి ఆకులు, వేపాకులు చక్కగా ఇలా చిన్న రోల్లో దంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాక్ని, ఈ పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ముందుగా పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్న ఈ వేపాకులు తులసాకులు పేస్ట్ని కొంచెం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు మన ఫేస్కి ఎంతైతే ప్యాక్ లాగా సరిపోతుందో అంత క్వాంటిటీ తీసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం హనీ వేసుకోవాలి. చూసుకొని ఎంత హనీ పడుతుంది అనేది మిక్స్ చేసుకొని మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇందులో నేను ఏమీ కలపలేదండి, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను యూజ్ చేయను. వేపాకులు, తులసాకులు, అలాగే పసుపు, తేనె. ఇవి ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మంచి ఫేస్ ప్యాక్ని మనం తయారు చేసుకొని ఫేస్కి ప్యాక్ లాగా వేసుకొని అప్లై చేసుకోవచ్చు.
మనకి చాలామందికి ఏంటంటే పిగ్మెంటేషన్ మచ్చలు అలాగే పోవండి. అంటే ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల ఒక్కసారి వేసుకోగానే ఇవి రిమూవ్ అవ్వవు. మనం వీక్లీకి టూ టైమ్స్ చక్కగా వేసుకోవచ్చు. అలా టూ మంత్ కనుక మనం కంటిన్యూ కనుక మనం ఫాలో అయినట్టయితే ఈ ప్యాక్ని చక్కగా మంచి రిజల్ట్ వస్తాయి. అలాగే ఓపెన్ పోర్స్ ఉన్నా, అలాగే ఫేస్ అంతా నల్లగా ఉన్నా, అలాగే లూజుగా ఉన్న ముడతలున్నా చక్కగా పనిచేస్తుందండి ఈ ప్యాకు. దీన్ని ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది చూద్దాం. అన్నీ కూడా బాగా కలిసే వరకు మనం అలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ప్యాక్ లాగా వేసుకోవాలి. ఇలా ఫేస్ అంతా కూడా మనం కొంచెం కొంచెంగా ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకొని తర్వాత దీన్ని మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫస్ట్ కొద్ది కొంచెం తీసుకొని ఇలా కొంచెం కొంచెం ఇలా ఫేస్కి అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఫేస్లో ఉన్న ఆ నలుపుదనాన్ని తొలగించి, అలాగే ముఖం మీద ఉన్న black heads, white heads, open pores, అలాగే కంటి చుట్టూతో ఉన్న నలుపుదనం, అలాగే మొత్తం కూడా మన మౌత్ నలుపు అనేది ఉంటుంది కదా, అది పిగ్మెంటేషన్, పింపుల్స్, మార్క్స్, అసలు ప్రతి ఒక్క స్కిన్ ప్రాబ్లంకి ఈ ప్యాక్ బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేదు, అన్నీ కూడా మనకి ఇంట్లో దొరికే న్యాచురల్ హోమ్ రెమెడీస్నే యూజ్ చేసామన్నమాట. ఈ హనీ కూడా న్యాచురల్ హనీ అండి, ఇది మనం షాప్లో తీసుకున్న హనీ కాదు, మనకి ఇది ఒరిజినల్ హనీ, అందుకే అంత పలచగా ఉంది. మీరు గమనించినట్టయితే నేను ఇందాక ప్యాక్ రెడీ చేసేటప్పుడు మీరు చూసే ఉండొచ్చు. మనకి కొన్నదైతే చిక్కగా ఉంటుందన్నమాట, అది చెప్పలేము, తేనెలో కూడా కల్తీ ఉంటుంది కాబట్టి మనం ఒరిజినల్ హనీని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫేస్ అంతా కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకొని చక్కగా మనకి ఐస్ కింద, నోస్ మీద, మౌత్, అలాగే చిక్స్ మీద చక్కగా ఇలా సర్క్యులర్ మోషన్లో చక్కగా అప్లై చేసుకొని మనం మసాజ్ చేసుకోవాలి. ఈ విధంగా మౌత్ చుట్టూతో కూడా చక్కగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న ఆ రసం అంతా కూడా మనకి స్కిన్ లోపలికి లోపలికంతా కూడా ఆ ఫోర్స్ లోపటి నుంచి మన స్కిన్ లోపలికి ఇంకిపోయినట్లు అవుతుందన్నమాట. అప్పుడు మన ఫేస్ మీద ఉన్న ఆ ఇన్ఫెక్షన్స్ ఉన్న మచ్చలు ఉన్నా కూడా రిమూవ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
మీరు గమనించినట్టయితే నాకు left side and right side లైట్గా కొంచెం పిగ్మెంటేషన్ స్పాట్స్ మార్క్స్ అనేవి కొంచెం లైట్గా ఉన్నాయి. అవి ఇంతకుముందు నాకు చాలా డార్క్గా ఉండేయండి. నేను ఇంట్లో దొరికే ఇలాంటి కొన్ని కొన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్తోనే నేను నా ఫేస్కి ప్యాక్ లాగా వేసుకొని నేను అవి రిమూవ్ చేసుకుంటానన్నమాట. అవి ఇంతకుముందు చాలా డార్క్గా ఉండేవి. ఈ ప్యాక్లు వేసుకోవడం వల్ల అవి కొంచెం లైట్ కలర్గా అయిపోయాయి, తేనె రంగులోకి వచ్చేసాయి. అంటే మనము డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని డాక్టరు ఇచ్చే మెడిసిన్స్ యూజ్ చేసినా, అలాగే హోమ్ రెమెడీస్ అయినా, అలాగే పార్లర్కి వెళ్ళి ఫా బ్యూటీ పార్లర్లో చేసే ఫేషియల్స్ అయినా కూడా మనకి వెంటనే రిజల్ట్ అనేది ఉండదన్నమాట. చాలామంది ఒక రోజులో ఒక ప్యాక్లో అని చెప్తుంటారు, అలా ఏమీ ఉండదు. ఇలా హోమ్ రెమెడీస్ కనుక మనం ఫాలో అవుతున్నట్టయితే చాలా ఓపిక్గా చక్కగా ఈ ప్యాక్లు అనేవి వేసుకుంటే చక్కగా రిమూవ్ చేసుకొని మన స్కిన్ అనేది చక్కగా యంగ్గా చేసుకోవచ్చు అండి. మనకి వయసు అనేది మీద పడుతున్న కొద్దిగా ఇలాంటి ప్యాక్లు వేసుకొని మనం ఇంట్లోనే ఇలా ఇలాంటి హోమ్ రెమెడీస్ ఫాలో అవడం వల్ల మన ఫేస్ అనేది యంగ్గా చేసుకోవచ్చు అనమాట. తొందరగా ఫేస్ మీద ముడతలు అనేవి లేకుండా, అలాగే మచ్చలు అనేవి లేకుండా చక్కగా రిమూవ్ చేసుకోవచ్చు ఇలాంటి ప్యాక్ల వల్ల. అంటే నేను ఇందాక చెప్పినట్టు మీరు ఇది మీ మీరు ఈ ప్యాక్ టూ టైమ్స్ వేసుకోవాలంటే వీక్లీకి టూ టైమ్స్ కనుక మీరు వేసుకున్నట్లయితే, అలా టూ మంత్ త్రీ మంత్ కనుక మీరు కంటిన్యూగా ఫాలో అవుతే చక్కగా మీకు రిజల్ట్ వస్తుందండి. వెంటనే రిజల్ట్ వస్తుందని నేను చెప్పను, కానీ బాగా పనిచేస్తుంది. ఒకవేళ ఇవి అందుబాటులో లేకపోతే వీటిని మనం ఈ వేపాకులు తులసాకుల్ని మనం ఎండబెట్టుకొని పొడిలాగా కూడా చేసుకొని దాంట్లో ఈ పసుపు తేనె అనేది మిక్స్ చేసుకొని కూడా మనం ప్యాక్ లాగా వేసుకోవచ్చు. కాకపోతే ఈ ఫ్రెష్గా ఉన్న ఈ పచ్చి ఆకులతో వేసుకుంటే ఇంకా బాగా తొందరగా రిజల్ట్ వస్తుంది. అప్పటికప్పుడే మనం కనుక ఫ్రెష్గా కోసుకొని ఈ ఆకులతో వేసుకుంటే. ఇలా ఫేస్ మొత్తం కూడా మనం ఫస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు మసాజ్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన పేస్ట్ అంతా కూడా ఈ విధంగా మనం ఫేస్ అంతా కూడా ప్యాక్ లాగా వేసుకోవాలండి. అదే మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో ప్యాక్ అంటే ఫేషియల్ చేయించుకుంటాము. మామూలుగా అయితే మనము ఇంట్లో వేసుకునే ఈ హోమ్ రెమెడీస్కి ఎలాంటి కెమికల్స్ అనేవి మనం యూజ్ చేయం కాబట్టి, న్యాచురల్ హోమ్ రెమెడీ కాబట్టి వీక్లీకి టూ టైమ్స్ హ్యాపీగా వేసుకోవచ్చు ఈ ప్యాకు. ఎలాంటి భయము అవసరం లేదు. చాలా బాగా పనిచేస్తుందండి ఈ ప్యాకు. మీరు చూసినట్టయితే నేను మసాజ్ చేసుకొని అలాగే ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం అది కొంచెం ఆరిపోయే వరకు, డ్రై అయ్యే వరకు ఉంచుకొని చల్లటి వాటర్తో మనం క్లీన్ చేసుకొని మనం సోప్ పెట్టుకోవచ్చు వెంటనే.
అదే ఫేషియల్ చేసుకుంటే పార్లర్కి వెళ్ళి మనం సోప్ పెట్టకూడదు నెక్స్ట్ డే వరకు. ఇదైతే మనం వెంటనే సోప్ యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఫేస్కి ఎంత గ్లో వచ్చిందనేది మీరు చూడొచ్చు. స్కిన్ మీద ఎలాంటి ముడతలు కానీ ఏమీ లేదండి. ఆ పిగ్మెంటేషన్ కూడా లైట్గా ఉన్నాయి ఆ మచ్చలు అనేది. నేను ఈ ప్యాక్లు వేసుకోవడం వల్ల నేను ఆ మచ్చలు అంత క్లీన్గా పోగొట్టుకున్నాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా మనకి మన ఇంట్లో దొరికే వాటితోనే ఈ ప్యాక్లు వేసుకొని చక్కగా మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. అలా ట్వంటీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత అలా వాటర్తో క్లీన్ చేసుకొని చక్కగా మెత్తటి టవల్తో మీరు ఫేస్ అంతా కూడా చక్కగా తుడుచుకొని మీరు ఏదన్నా మాయిశ్చరైజర్ రాసుకోవచ్చు. ఇంకా ఈ ప్యాక్ నైట్ టైం కనుక మీరు వేసుకొని ఒక వన్ అవర్కి మీరు పడుకుంటారు అనంగా మీరు ఈ ప్యాక్ వేసుకొని చక్కగా ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేసుకొని ఏదన్నా మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని మీరు పడుకుంటే నెక్స్ట్ డేకి ఫేస్ మీద చాలా అంటే చాలా గ్లో వస్తుందండి. చాలా టైటనింగ్గా బ్రైట్నింగ్ అవుతుంది మన స్కిన్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.